అడగొచ్చు కదా ఇప్పుడు చూడు సిగరెట్ ఫ్లైయింగ్ నేర్చుకుంటా అన్నాడు చేసేది స్కై డైవింగ్ ఇదే నిజమైన ఫ్లైయింగ్ అంట ఫోటోగ్రఫీ నేర్చుకుంటా అన్నాడు చేసేది వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ అడిగితే అడవి అబద్ధం చెప్పదంట పెయింటింగ్ నేర్చుకుంటా అన్నాడు చేసేది గ్రాఫిటీ వాడికి అదే నిజమైన పెయింటింగ్ అంట అదే నిజము నాకు తెలియని నిజం అంతా నీకే తెలుసుగా వాడిని అడిగేది ఎక్కడికి వెళ్తున్నారు పేపర్ తీసుకురావడానికి సిగరెట్ తాగడానికి వెళ్తున్నాను నిజం చెప్పచ్చు కదా బావా ఏంటి సిగరెట్టా తను మానేసి చాలా కాలం అయింది ఏంటి మళ్ళీ మొదలు పెట్టారా ఆయన మానేస్తాను కదా మానేలేదా సర్లే వాడేదో చెప్తుంటాడులే నువ్వు వెళ్ళు లోపలికి వెళ్ళు పని చేసుకో రోజు పేపర్ కోసం కిందకి వెళ్తుంది ఎందుకురా రా నన్ను ఇరికిస్తావు కొంప కూలిపోయేలా ఉంది కూలిపోయే వరకు కొంపలు ఎందుకు ఉండడం బావా డోంట్ సాక్రిఫైస్ ఎనీథింగ్ ఫర్ ఎనీ బడీ బాబు మంచి కోరుకుంటాడు బాబర్తి తీసుకో కోరుకున్నందుకు థ్యాంక్స్ కానీ నువ్వేదో అమ్మాయిని ప్రేమించావు కదా సరే బా వెళ్ళు ముందు నన్ను వదిలేరా బాబు సిగరెట్ ఎక్కడున్నారా తొందరంటావేం చేయమంటావు మీటింగ్ జరిగింది <laughs> <You're> no, <laughs> You not your mistake. It's mine. I don't want you to understand, but I didn't mean to kill you. Do you realize I'm your wife? I'm tired <laughs> of you. Oh, shut up. Okay. I hate Shampoo. you. Kill me. Oh, you, you, you want it that way? Do you really want Shampoo. it? Fine, get out my side. You say you were in the office yesterday. Now go back to your office and act as a stupid cheating. Hey, yes, I'm coming. <laughs> ఇంకేమో ఆలోచిస్తున్నావే ఓపెన్ చేసి పోనీ ఓపెన్ డిసైడ్ చేద్దాం ఈ రెండింటిలో ఒకటి పట్టుకో చూసావా అందులో నా పేరుందా నా లవ్ స్టోరీలో విల్లనే లేడు అనుకున్నాను వచ్చేసాడే చాక్లెట్ మేరే జాన్ చెట్లు నా పేరుందా నీకు భయం నాకేంటి భయం ఆ చెట్లు ఎక్కడ నా పేరు ఉంటుందో నీకు భయం నాకేం భయం లేదు ఆ చెట్లు నా పేరు ఉంటే నన్ను ప్రేమిస్తావా ఒకవేళ వాళ్ళ పేరు ఉంటే భయం ఏంట లుకింగ్ బ్యూటిఫుల్ ఆ చిటి చూశాను నీ పేరు లేదు నువ్వు ఇంకా వెళ్తావా పప్పి పప్పియా ఎక్కడా పప్పి ఏదో లా ఉంది ఎస్ జానుకు నేను పెట్లాంటి యా ఐ లవ్ లవ్ స్టోరీస్ పట్టేస్తావా ట్రై చేస్తా ఐ ఆల్ బెస్ట్ విజయ్ డాడీ నిన్ను పప్పీని నమ్మి ఈ ఫంక్షన్ ఏర్పాట్లు అప్పే చెప్పారు పర్టికులర్లీ స్ట్రేంజర్స్ రాకుండా చూసుకో ఓకే ఇక్కడ మా పేరెంట్స్ వెడ్డింగ్ యానివర్సరీ జరుగుతుంది సో నన్ను డిస్టర్బ్ చేయ మీ పేరెంట్స్ హలో హాయ్ కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ సో మచ్ ఓకే మీది ల్ మ్యారేజా ప్యూర్ లవ్ మ్యారేజ్ స్ట్రాంగ్ అండ్ లవ్ మ్యారేజ్ అసలు వీళ్ళ లవ్ స్టోరీ విన్న తర్వాతనే నాకు ప్యాషన్ స్టార్ట్ అయింది ది ఫస్ట్ ఎపిసోడ్ ఆఫ్ దే లవ్ యూ షుడ్ ఇట్ కయర్ సార్ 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 ఓసారా ఫస్ట్ ఎపిసోడ్ చెప్పరా ఇప్పుడు అవన్నీ ఎందుకు పప్పి చెప్పమనండి మేడం ప్లీజ్ ప్లీజ్ ఆంటీ పప్పి అడుగుతున్నాడు కదా ఓకే చెప్పండి సార్ ఇంటికి పెళ్లి చూపులకి వెళ్ళాను ఆ స్మైల్ చూడగానే నా లవ్ ఫస్ట్ స్మైల్ అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళారు కాసేపు ఆగి ఏదో వంక చెప్పి నేను అటే వెళ్ళాను తను ఫ్రెండ్స్ తో ఉంది నన్ను చూసి నవ్వుతూ ఏంటా అని చూస్తే నేను వెళ్ళింది వాళ్ళ కిచెన్ లోకి తను కానీ చిన్న పేపర్ మీద ఐ లవ్ యూ అని రాసి ఓకే అక్కడే ఉన్న రైస్ డబ్బాలో పడేసి వావ్ దూరం నుంచి అబ్జర్వ్ చేస్తా షాక్ ఎందుకు అంకల్ ఎందుకంటే తను వచ్చి ఆ చీటీ తీసేలోపే వంట చేయడానికి వచ్చిన వాళ్ళ అమ్మ తీసింది అప్పుడేమైంది పెళ్ళయింది అయ్యింది అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యింది అంకల్ మీ లవ్ స్టోరీ బిగినింగ్ అవునా అంకల్ ఇవాళ మీ లవ్ ని ఎలా ఎక్స్ప్రెస్ చేశారు ఏంటి ఆల్రెడీ చెప్పేశాను కదా ఆ చిట్టిలో చూడు ఆ చిట్లో నా పేరు ఉన్నా లేకపోయినా నువ్వేనా ఫిక్స్ అయిపోయాను అంతవరకు ఆహా గట్స్ వాడి ధైర్యం ఏం చూశారు పప్పి నా ధైర్యం ఏంటో వాడికి రేపు చూపిస్తా నా ధైర్యం ఏంటో వాడికి చూపిస్తా హాయ్ జాన్ హే పప్పి ఏంటి ఎలా వచ్చారు నీకు వార్నింగ్ ఇవ్వడానికి వచ్చి ఐఎం సీరియస్ వెళ్ళేటప్పుడు ఇద్దరులే కానీ చూడు నాకు కొత్త పెయిండింగ్ ఇవాళ వేసాను ఎలా ఉంది

గ్రాఫిటీ అంటే గ్రేటా ఇండియాలో ముగ్గులు వేసినా మొగ్గలు వేసినా పర్వాలేదమ్మా ఏం చేయరు అదే ఆస్ట్రేలియాలో అయితే బొక్కలో పెట్టేస్తారు గ్రాఫిటీ పెద్ద క్రైమ్ తెలుసా క్రైమా ఫన్ who the hell are you اصلا నీ వలేదంత મને కాపాడు గోల్ఫ్ వచ్చా జోక్ వచ్చా కాదు నీ ఫైట్ వచ్చా ఫైట్ ని నేను ఓ ఇనికి నీకు ఫైట్ వచ్చా నాకు ఫైట్ వచ్చా